సో చేగోడీలు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe for more videos.
Hello అండి, welcome to our channel Chennu's Family. ఈరోజు చెన్నుస్ ఫ్యామిలీ కిచెన్లో వచ్చేసి చిట్టి చిట్టి చేగోడీలు ఎలా చేయాలో చూద్దాము. సో దానికి ముందుగా ఇక్కడ ఒక ముప్పావు కప్పు వరకు బియ్య పిండి తీసుకుంటున్నాము. అలాగే ఒక పావు కప్పు మైదా పిండి తీసుకుంటున్నాము. సో ఇది వెరీ ఈజీ అండ్ సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో నా ఛానల్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe for more videos. So let's start the process.
One cup water add చేస్తున్నాను. సో ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం కారం, కొంచెం వాము, అలాగే కొన్ని తెల్ల నువ్వులు.
బటర్.
ఇందులో ఇప్పుడు
బటర్ బటర్ వేయాలి.
ఒక టూ స్పూన్స్ బటర్ వేస్తున్నాను. సో ఈ ఎసరైతే మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో పిండి వేసుకుందాము.
సో పిండి ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాక చేత్తో బాగా దీన్ని కలుపుకొని అప్పుడు మనం చెగోడీలాగా వేసుకుందాము. పిండి అయితే చల్లారాలి, కొంచెం సేపు మూత పెట్టేసి వదిలేద్దాం. సో పిండి ఇలా చల్లారిందండి. చల్లారిన తర్వాత చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని సో ఇలాగా చెగోడీలా చేసేసుకోవచ్చు. సో ఇది కొంచెం టైం తీసుకుంటుంది మనం హ్యాండ్తో చేస్తే. లేదు ఇలా కుదరట్లేదు అనుకుంటే జంతికల గొట్టంలో వేసుకొని చేసుకోవచ్చు. సో ఇలా చేసుకోవచ్చండి, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నామండి, సరిపోతుంది. సో మనం గవ్వలని చెగోడీలన్నీ ఇలా చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. సో మనం ఈ చెగోడీలన్నీ ఇలా కొంచెం కొంచెంగా వేయిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయట్లేదు నేను. సో ఈ ఇవి నేను చేత్తో చుట్టిన చేగోడీలు. సో ఇలా తీసేసుకోవాలి ఈ కలర్ వచ్చాక.
సో చేగోడీలు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe for more videos.